తినాలంటే చాంబర్ కావాలి ఆ పూరి తినాలంటే ఆలు కుర్మా కావాలి ఆ ఆంధ్రప్రదేశ్ అడుగు తినాలంటే జగనే కావాలి మా బాగోగులు మంచిగా చూసే బాబు గారి వేస్తాం జగన్ కు మట్టిగా విశాలపురి గడ్డ పలనాడు మట్టినడుగు ఉద్యమాలు ఉరకలెత్తే ఉత్తరాంధ్ర గుండె నడుగు రాయలోరి సీమలోని గొంతు తడుపు నీటి నడుగు ఎవరెస్టును మించి ఎదిగట్టెటమను నడుగు అమరావతి రాజధాని రేపటి తల రాత నడుగు ప్రచార కార్యక్రమం చేస్తున్నాము ముఖ్యంగా ఎస్సీ కానీ కానీ ఇందాక ముస్లిం సోదరులు కూడా మనం కూడా గడిచాము ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఉండే సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది ముఖ్యంగా మంచి సమస్య చాలా పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ప్రభుత్వం అధికారంలో రాగానే తక్షణమే మంచి సమస్య మిగిలిపోయిన రోడ్ల సమస్యలు ఇవన్నీ కూడా చేసాం గతంలో కూడా మనమే చేయడం జరిగింది ఈసారి తప్పకుండా మిగతా నిలిపోయిన కూడా మేమే చేస్తాం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క సమస్య కూడా వాళ్ళు సాల్వ్ చేయలేదు అదేవిధంగా ఇవాళ మాకు సూపర్ సిక్స్ కార్యక్రమాలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం కానీ యాభై సంవత్సరాలకు మహిళలకు కానీ మహిళలకు కానీ బీసీలు కానీ వేలకు కానీ యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వడం కానీ మిగిలాంగులకి ఫార్వీల్ పెన్షన్ కలిసి కానీ మహిళలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వటం కానీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి ఇంటికి నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వటం కానీ ఇలాంటివన్నీ కూడా ప్రజల్లోకి తీసుకొని మనం పంప్లైట్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తూ ఉంటుంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏఎస్సీ బీసీ మైనార్టీ చేత ఓట్లు ఎంచుకొని ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది వాళ్ళనే కూడా వాళ్ళని కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మనందరికీ తెలియని విషయం కాదు ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం సుధాకర్ బాబు అనే ఒక తమి కుటుంబంలో పుట్టి ఉన్నతమైన చదువు చదువుకొని డాక్టర్ చదువుకుంటే ఒక మాస్క్ అడిగిన పాపానికి ఏ విధంగా రోడ్డు మీద కట్టేసి అతన్ని దారుణంగా హింసించి చంపిన సంగతి కూడా మనందరం కూడా కళ్ళ ముందు మర్చిపోలేని విషయాలు ఇట్లాంటి విషయాలు ఒక ఎమ్మెల్సీ వచ్చి దానికి ఒక డ్రైవర్ని వాళ్ళ డ్రైవర్ని కొట్టి చంపేసి ఇంటి ముందు పడేయటం కానీ అట్లానే కర్నూలులో ముస్లిం సోదరుల్ని ఆత్మహత్య ప్రేరేపించడం కానీ ఇట్లాంటివి చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఏ పరిపాలన ఏ దశకు పోయిందో మనందరికీ తెలియదు కాదు ఇలాంటి దుష్ట దుష్టపరిపాలనని అంతరించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మళ్ళీ రావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ చాలా